నేను బుక్స్ అట్లా వేస్తుంటే వచ్చి కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు.
Come on come on come on boy. ఇవన్నీ నేను చిన్నప్పుడే చేశాను ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ తనకు రాదని నేర్పిస్తున్నాను. నిజాయితీకి ప్యాంట్ షర్ట్ అయితే నేను దానికి షార్ట్ వేసుకున్నాను.
అమ్మా నాన్న
నాన్న నాన్న కదమ్మా, నాన్న వేసాడు కదా. అమ్మమ్మ చూసి కాదమ్మా, ఈ ఈ అట్లు ఎవరు వేశారు? అండి welcome back to our channel Junnu three five three eight. ఈరోజు అయితే మనం జున్నుకి ఏం బుక్స్ ఇచ్చారో అన్బాక్స్ చేద్దాం. మూడు నోట్ బుక్స్ ఇచ్చారు. అందులో చెక్ రూల్ బుక్స్ ఇచ్చారు ఒకటి. ఇది check rule book, check rule book ఒకటి. ఇది డబల్ రూల్ మరి ఏమన్నా ఫోర్ లైన్స్ ఉన్నాయి. ఈ బుక్ ఒకటి, అది మనకు తెలియదు కదా చిన్నపిల్లలు.
అంటే రైటింగ్ ఇంప్రూవ్ అవ్వడానికి, అది రైటింగ్ ఇంప్రూవ్ అవ్వడానికి.
ఈ ఇలాంటి ఈ బుక్స్ రెండు ఇచ్చారు.
అప్పుడే మా అమ్మాయి చదివేస్తుంది.
అప్పుడే చదివేస్తుంది ఏం రాయకుండానే. పట్టుకో. అలాగే ఇవి బుక్స్ ఇచ్చారు,
L K G book set ఓపెన్ చేయి.
L K G book set ఇది. ఇది ఒకసారి నేను ఓపెన్ కావాల్సిన ఆపు కాపీ కాపు బాబు, ఇన్ని బుక్స్ ఉన్నాయి,
బాబోయ్ ఏంటి ఉన్నాయి.
ఇన్ని బుక్స్ ఇచ్చారు మొత్తం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది బుక్స్ ఇచ్చారు. ఇవి టెక్స్ట్ బుక్, కోర్స్ బుక్ అంట. మొత్తం టెన్ బుక్స్ ఇచ్చారు కదా, అందులో ఏమో త్రీ బుక్స్ ఏమో కోర్స్ బుక్స్ అంట. ఏబిసిడీలు అన్నీ ఉన్నాయి ఇందులో. మనకి ఎలా రాయాలో ఏంటో కూడా అన్ని నెంబర్స్ అన్నీ ఉన్నాయి. ఈ మూడు బుక్లు కూడా అంతే సేమ్, ఏ ఫర్ యాపిల్ అలాంటివి ఇచ్చారు. యాక్టివిటీ బుక్స్ కూడా మూడు ఇచ్చారు. ఇందులో ఇంగ్లీషు, మ్యాథ్స్, జనరల్ అవేర్నెస్ అని మూడు సబ్జెక్ట్స్గా డివైడ్ చేసి ఇచ్చారు. ఆ మూడు బుక్స్ కూడా ఒకటే, వాళ్ళ యాక్టివిటీ నేర్చుకోవడం కోసం మూడు బుక్స్ కూడా ఇచ్చారు. బుక్స్ ఇలా ఉన్నాయి, ఇలా ఇచ్చారు. క్రియేషన్ బుక్ అంట, వీళ్ళు డ్రా చేయడానికి కోసం బాగా ఇచ్చారు. పిల్లలకి బాగా ఇష్టం ఉంటుంది. డైనోసార్ ఇలాంటి బొమ్మలు ఇచ్చారు, అవి డ్రా చేయడం కోసం, కలర్స్ వేయడం కోసం ఇచ్చారు ఈ బుక్. అలాగే ప్రాక్టీస్ చేయడానికి మూడు బుక్స్ ఇచ్చారు. ఇవి కూడా జున్నుకి మొత్తం పది బుక్స్ ఇచ్చారు. మన చిన్నప్పుడు అయితే పలక అవి పట్టుకుని వెళ్ళేవాళ్ళం, ఇప్పుడైతే ఇన్ని బుక్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. మా అమ్మాయి ఇవన్నీ చదవాలి. ఇది మా అమ్మాయికి ఇచ్చిన బుక్ సెట్ అనమాట. ఇవన్నీ ఇన్ని చదవాలి, ఇన్ని చదవాలి ఎల్కేజీ కోసం.
అలాగే మనకి ఈ బుక్స్ అన్నిటికి కూడా అర్థం చేయడానికి వాళ్ళ స్కూల్ పేరుతో ఇచ్చారు మనకి. ఇది Father Jayanthi English medium school, Eluru road, Gudivada. దీన్నే మనం ఆర్సిఎం స్కూల్ అంటాము. చిన్నప్పుడు మా అమ్మ నా బుక్స్ కట్టలేసేది, ఇప్పుడు నేను మా అమ్మాయి బుక్స్ కట్టలేకపోతున్నాను. ఫస్ట్ టైం అనమాట. నాకైతే అంతగా రాదు. మా మరదలు కూడా వచ్చారు ఊరు నుంచి, ఆవిడ హెల్ప్ తీసుకొని మా వైఫ్ హెల్ప్ తీసుకొని అట్లేద్దాం.
మా ఎక్కేసిస్తే చివర్లో నేను పిన్నిలు కొడుతున్నా.
అయినా
నేను బుక్స్ అట్లా వేస్తుంటే వచ్చి కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు. అది ఏ
ఆల్రెడీ వేసాను ఫ్రెండ్స్, ఒక చూసారా,
ఇప్పుడు నిజం చెప్పు,
వేసాను కాదు
కల్లోనా?
లైవ్.
నువ్వు వేసినట్టుగా ఎక్కడ కనపడలేదు మాకు.
ఇది కూడా ఇట్లా కట్ చేస్తే బాగుంటుంది.
చూడు, నువ్వు చూడు, ఫోన్ చూడు నాన్న, నువ్వు ఫోన్ చూడు.
మర్చిపోయా,
ఎన్ని వేసాను చూడు నేను, నువ్వు వచ్చేలోపు చూడు. మూడు వేసాను ఫ్రెండ్స్, ఇగోండి మూడు అట్లే వేసా, అది కాదు నాలుగోది నేను వేసా.
నాలుగోది కూడా వేసా. మిగతా కూడా గబగబా వేసి నేను ఎంకరేజ్ చేస్తాను. కమాన్, నువ్వు సాధించగలవు, నీలో ఆ టాలెంట్ ఉంది,
నువ్వేం చేస్తావు?
నేను ఎంకరేజ్ చేస్తా. అని లేనట్టున్నాయిగా. జున్ను కోసం వాళ్ళ అమ్మ పెన్సిల్ అవి పెట్టుకోవడం కోసం ఫోన్ మోడల్లో ఉన్న బాక్స్ ఒకటి కొన్నాను.
ఇక వాళ్ళ నాన్నకి డైలీ ఫోన్ చేసి నాన్న వచ్చి తీసుకెళ్ళిపో అంటది.
LKG కి ఇవన్నీ.
LKG కి కాకపోతే నీకు కొంటారా? నువ్వు వెయ్యి స్వామి ఆడుకుంటున్నావు కానీ
సౌండ్ పెట్టేస్తుంది.
ఇదిగో వన్ టూ త్రీలు అన్నీ ఇచ్చారు. Come on come on come on boy.
ఇలా ఇంగో అటు ఇటు సమానంగా చూసుకోవాలి, వచ్చిందియా లేదా బుక్స్ అలా అని ఎట్ట ఎట్ట మిడిల్లో.
చూడు, ఇంతేనా చూడు వచ్చినట్టు.
అయ్యా సామె ఎట్టా ఇలా వచ్చిందా ఇప్పుడు మిడిల్లో సమానంగా? ఎట్ట ఇలాను కట్ట ఓపెన్ చేసి ఇలా పెట్టు.
మంచిగా అట్లు బోల్డ్ రేట్ అంట మళ్ళీ బయట అట్లు కానీ వీళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు.
చూడు సెక్యూరిటీ చూడు.
చిన్నప్పుడు ఎప్పుడు అట్లు వేసుకోలేదేంటి?
మా అమ్మాయి చేదు మా అమ్మాయి చేదు అట్లా నేను మళ్ళీ తేడా వచ్చిందని మల్లిక
అంతే కరెక్టే. ఏది
లాగేసావా?
లాగల? అయ్యో
రోజు మోహన్ నాన్న ఏ సరిగ్గా లాగేసు, మంచిగా పెడితే ఎంత మంచిగా పెట్టాను మొత్తం లాగేసు.
నాకు చెప్తున్నా.
సరిగ్గా
ఏ ఎయ్యి ఒక్కదాన్ని వేస్తానే ఏంటి?
సరిగ్గా ఏం మల్లిక, నేను మొత్తం అయితే లాగేసావు. ఏ మల్లిక నిద్ర వస్తుంది పొద్దున్న డ్యూటీకి వెళ్ళాలి.
వెళ్తూలే కానీ నేను పొద్దున్న ఎక్సర్సైజ్ చేయాలి.
అమ్మో
అవును, ఈరోజు లేచింది బాగా.
చేసిందిగా
చిన్ను,
నిద్దట్లో వెళ్ళా వాకింగ్కి.
జున్ను,
అదే అన్నారు.
డాడీ ఒకసారి చూడు.
ఏయ్
చిన్ను,
మీ నా ఈ మహానుభావుడు అట్టేసేటప్పుడు నేను అట్ట కూడా వేసేస్తా చూడండి. ఇదిగోండి సగం వేసాను నేను, సగం అయిపోవచ్చు.
Try and try.
ఏయ్
మన నేనైతే ఏంటి ఇక్కడ ఎత్తు రావట్లేదు సరిగ్గా.
ఏది ఎలా వస్తుంది?
చిన్ను,
ఇక వేస్తున్నానా? ఇదిగో చూడు రైస్ పాపం
పక్కన పెట్టు, పాడు చేసేటట్టున్నావు అన్ని.
ఇక్కడ కూర్చో, ఇక్కడ ఇక్కడ కూర్చో.
చూడు పిన్నులైనా కొడతావా?
పిన్నులు పిచ్చెక్కిస్తా చూడు.
వెయ్యి అయితే
సర్లే నాకు రాదులే వద్దులే,
నాకు ఏదో వచ్చినట్టే వేస్తున్నా. పని చేస్తే నువ్వు సుఖంగా ఉంటే నా కళ్ళల్లో నిప్పులు పడతాయి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నువ్వు ఏం చేస్తా ఉన్నావు ముందు కూర్చున్నావు
అలా నాకు
ఎంకరేజ్ చేద్దాం అనుకున్నాను నేను.
వీడియోలో? ఓహో నేనే వేస్తున్నట్టు అన్నీ తెలియాలా? ఏ మనసులో ఉంది నేనే.
ఎంకరేజ్మెంట్
ఏ ఫ్రెండ్స్ నేనే వేస్తేనని అనుకుంటున్నాడు.
ఇవన్నీ నేను చిన్నప్పుడే చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ తనకు రాదని నేర్పిస్తున్నాను. మీకు తెలుసుగా మన గురించి.
నాకు ఎవరు లేరనుకున్నారా? జున్ను ఉన్నారు, నేనున్నా. తోలు తీసేస్తా, ముక్కోసేస్తా.
ఏనా నా కడుపు నొప్ప? మరి
ఒక్కటి మిగిలిపోయింది ఫ్రెండ్స్.
కూడా వేస్తాను
వేసే ఇదిగో అయితే ఒకటే.
కొంతసేపు ఆగా నెక్స్ట్ ఆ బుక్స్ కూడా ఇచ్చి వేసాను కదా, అయిపోవచ్చు నీ ఫ్రెండ్స్. ఇది ఒక్కటే ఒక్కటి మిగిలిపోయింది, ఇది కూడా వేస్తాను. టైం లెవెన్ వస్తుంది. రేపు పొద్దున్న డ్యూటీ ఉంది అయినా కానీ, రేపు పొద్దున్నే డ్యూటీ ఉంది ఫ్రెండ్స్, అయినా కానీ లెవెన్ అయిపోతుంది టైము. స్పెషల్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి మా ఇంట్లో, అవి వేరే విషయం అనుకోండి. పిల్లల కోసం తప్పదుగా, మనం ఏ టైం అయినా కానీ వాళ్ళ కోసం మనం చేయాల్సిందే కదా. Thank you friends. నా కష్టం నిజమే ఉంది.
ఇప్పుడు నిజం చెప్పు.
ఈ ఒక్క ఈ ఒక్క బుక్కే ఫ్రెండ్స్, కాకపోతే నిద్ర వస్తుంది. రేపు పొద్దున్న డ్యూటీ ఉంది, వేసేస్తాను అది కూడా మా జున్ను కోసం. అన్నీ వేసాను చూడండి.
నేనే నేనేసి నేనేస్తే ఆయన వేసి నేను
ఇది ఒకటైనా ఈ మల్లిక హెల్ప్ చేయి, పట్టుకో.
నేను వేయలేను, నువ్వు వేసుకో. అన్ని వేసినోడికి ఇది అన్ని వేసినోడికి ఇది ఒక్కటి ఎక్కువ కాదు.
ఆ ఒకటే మల్లిక
ఏయ్
చెప్పేది విను మల్లిక. ఏంటి రేపు మార్నింగ్ డ్యూటీకి వెళ్తా నేను.
ఏళ్ళు వెయ్యి ఒకటైనా.
అదొక్కటే అదొకటే ఒకటేనా? ఇది ఒక్కటే వేయడానికి నువ్వు నా మీద సర్లే, కానీ దేవుడికి తెలుసు వీడియోలో వేసా అని చెప్పి అబద్ధాలు చెప్పేసి నన్ను మాత్రం నా నమ్మరు అయినా. కానీ ఇదొకటి, కానీ నేను ఉంటాను, నేను ఎంకరేజ్ చేస్తాను. వేసే చేసే, నేను ఇక్కడ లేననుకొని నువ్వు చేసే.
ఏ వెయ్యి అదొకటే నాకు రావట్లేదు.
ఎందుకు మళ్ళీ ఇంకా ఇవన్నీ వేసాను, అది ఒకటి వేయడానికి ఏంటి నువ్వు నవ్వడం కాదు, జోక్గా ఉంది నీకు.
సరే వెయ్యి అయితే అది అదొక్కటి వెయ్యి, నువ్వు ఇవన్నీ వేసావు ఒప్పుకుంటా.
ఒప్పుకునేదండి మల్లిక. ఎలా ఎలా అయ్యి
వెయ్యి. ఆహా బుక్ ఆహా బుక్ ఎలా ఓపెన్ చేస్తావు?
లేదా ఎలా వేయాలి నువ్వు? ఎలా
బుక్ ఎట్లా ఓపెన్ చేస్తావు?
నేను ఒకదానికి వదిలే అడుగుదాం. Will do one thing will ask. ఇలా అయితే ఎలా ఇలా రాదా?
నువ్వు వేసావు కదా అయ్యా అన్నీ.
అవి వేరు, ఇది ఎలా బుక్ కదా అందుకని తెలియడంలా
అయ్యో నువ్వు దిగ్గజానివి కదా.
సరిపోదు, అందుకనే ఆలోచిస్తున్నా. లేదంటే వేసేవాడిని. సర్లే ఇది ఒకటే అడుగుదాం.
సరే గుండెల మీద చేసుకొని చెప్పు, అవన్నీ ఎవరేసారు అట్లా.
నేనే కదా
నేను పక్కన ఇగోండి అట్లో అట్లే వేస్తుంటే ఏ జున్ను నువ్వు కింద కూర్చో ఒకసారి. అసలు ఆ మనిషి ఎలా పడుకున్నాడు చూసారా? చూడండి అదిగోండి ఎలా పడుకున్నాడు.
కుక్కలాగా.
నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, అన్నీ వేసాను, ఇంకొక బుక్ మిగిలిపోయింది. అది ఎలా వేయాలో టీచర్ని కనుక్కొని మనం వేద్దాం. ఇది ఒక్కటే అన్నీ వేస్తాం,
పర్సనల్గా కనుక్కుంటా.
ఏం కాదు మామూలుగా.
ఏ ఏంటి నవ్వుతున్నా? అయ్యో సిగ్గు.
అయిపోయింది, ఇంకేమున్నా అయిపోయింది కదా. కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పులు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఇస్తాను, డ్యూటీ చేసి వచ్చి ఇవన్నీ చేయాలంటే కొంచెం ఇబ్బంది. కాబట్టి మా వైఫ్ తెలియదు ఎలా అట్లా వేయడం, ఇవన్నీ నేను వేసుకోవడం కొంచెం రిస్క్ అయినా కానీ మన పిల్లల కోసం తప్పదుగా. అందరు ఫాదర్స్ నాకులాగే ఇలా డ్యూటీ చేసి వచ్చి కష్టపడతా ఉంటారు.
చెయ్ చెయ్, ఏదో కుక్కలు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి.
అందరు ఫాదర్స్కి డెడికేట్ చేయాల్సి
ఏదో చెప్తున్నా, ఏం లే.
ఏం లేదు, ఇది ఒక్కటి మిగిలిపోయింది, రేపు వేసేద్దాం. ఇది సరే ఫ్రెండ్స్.
ఇప్పుడు నువ్వు నిజం చెప్తున్నావా లేదా?
దేనికి
ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు నిజం చెప్తున్నావు లేదా?
అమ్మా అమ్మా మామ
చేతులు నొప్పులు వచ్చేస్తాయి, చేతులు నొప్పులు.
మీ మరదలు ఉంది, మీ మరదల్ని సాక్ష్యం అడుగుతా నిజంగా.
కిర్రు చెప్పు, నిజం చెప్పు, నిజం నిర్భయంగా ఒప్పుకో. మీ అక్క ఏదో ప్రలోభ పెట్టిందని నువ్వు ఇది అవ్వకుండా ఈ బుక్స్కి మా బాబే ఎన్ని వేసాడు, మా అక్కకి రాకపోయినా నువ్వు చెప్పాలి. చెప్పు.
బావే వేసాడు, అక్కకి రాదు వేయడం.
చూశారుగా ఫ్రెండ్స్, ఇటు చూపి చూశారుగా ఫ్రెండ్స్, న్యాయం వైపు నిలబడ్డారు మా మరదలు. ఇవన్నీ కూడా నేనే కష్టపడి వేయడం జరిగింది. మీరు అందరు కూడా చూశారు.
ఏం చూసారు?
Thank you ఫ్రెండ్స్. నేను మనం వేయడం స్టార్టింగ్ నుంచి.
ఏ అదే సరే, ఒక కట్ట లైవ్లో ఎద్దుతి.
ఇప్పుడు నేను వేయలేను, ఇప్పుడు నిద్ర వచ్చేస్తుంది. లెవెన్ అయిపోయింది, రేపు మార్నింగ్ డ్యూటీ.
డ్యూటీ వంక చెప్పడం కాదు. సరే, ఇవన్నీ నువ్వే వేసావు వేసావు ఓకే.
డ్యూటీ వంక కాదండి, వేసాను కదా, నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
నిద్ర వచ్చేస్తుంది
బాయ్.
ఇప్పుడు. నా మీద ఒట్టేసి నిజం చెప్పు.
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పండి.
నువ్వు డైలాగులు కొట్టద్దు, చెప్పు.
డైలాగ్ ఏం లేదు, ఒట్టేయకూడదు, తప్పు.
సరే నిజం చెప్పు.
నేను అబద్ధాలు ఆడను. నిజాయితీకి ప్యాంట్ షర్ట్ అయితే నేను దానికి షార్ట్ వేసుకున్నా.
జోకాడు, చప్పట్లు తప్పట్లు.
అట్లా కాబట్టి ఇంకా పడుకుంటాను. బ్యాగ్ ఇచ్చింది చిన్ను, ఇవి కూడా నీ బుక్స్. జున్ను, నీ బుక్స్ కట్టలేసాను అన్న దా.
సరే ఓకే, ఇప్పుడు దాకా నువ్వే వేసాను అన్నావు కదా, అట్లో నువ్వే వేసావు కదా.
అమ్మా
ఆగు ఆగు జును, నోరు మూసే, నువ్వు మాట్లాడకుండా ఉండు. అమ్మ చిన్నోడు ఇట్రా, అమ్మ ఇక్కడ కూర్చో చిన్నోడు, ఒకసారి నువ్వు ఇక్కడ కూర్చో.
అమ్మ నాన్న వేశారు కదా, ఎవరు ఎవరు వేశారు?
ఇటు చూడు, అమ్మ వైపు చూడు.
నాన్న.
అమ్మ నీ బుక్స్ అట్లా ఎవరు వేసారు?
నువ్వే.
అమ్మ అమ్మ నానా?
నేనేనా? నాన్న నాన్న కదమ్మా, నాన్న వేసాడు కదా.
అమ్మ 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 అమ్మ
అమ్మ అమ్మ చూసి
అమ్మ అమ్మ
కాదమ్మా, ఈ ఈ అట్లు ఎవరు వేశారు?
అమ్మ అమ్మ అమ్మ
కాదమ్మా,
నువ్వెన్ని ఐస్ క్రీములు పెడతావన్నా చెప్పదు.
అమ్మా కాదమ్మా, ఇవమ్మా, ఇదిగో ఇది ఇటు చూడు, ఈ బుక్స్ కట్టలు నానే చేశాడు, నానే కదా.
జున్ను
కాదు, నీకు తీసేసుకున్నా.
అమ్మేసిందా? జున్ను మాటలు నమ్మొద్దు, దానికి తెలియదు. తన అమ్మ కూతురు అవడం వల్ల అలా అబద్ధాలు ఆడుతుంది.
జున్ను, అబద్ధాలు ఆడకుండా చెప్పు, అట్లా అమ్మేసిందా నానేసాడా?
అబద్ధాలు ఆడకూడదు జున్ను. ఎవరేశారు చూసారా ఫ్రెండ్స్, బెదిరిస్తుంది.
నువ్వు చూసావు కదా బుక్స్ కట్టేయడం, ఎవరేశారు?
డాడీ సరిగ్గా చెప్పు జున్ను, ఈ బుక్ అట్లా నానేశాడు కదా.
ఇప్పుడు నిజం చెప్తావు లేదా?
ఏం నిజమా?
ఇప్పుడు ఊరుకొని నేను చెప్తున్నా,
నేను ఏం చెప్పాలి?
నిజం చెప్పు.
బెదిరిస్తున్నావా?
నేను బెదిరించట్లా, నా మీద ఒట్టేసి చెప్పు.
భయపెడుతున్నావా? కొట్టేయకూడదు
ఎగస్ట్రాలు వద్దు, నువ్వు నా మీద ఒట్టేసి నిజం చెప్పు. బుక్స్ కట్టలు ఎవరు వేశారు?
ఫ్రెండ్స్. నేనే
బుక్స్ కట్టలు ఎవరు వేశారు చెప్పు.
కొన్ని నేను కొన్ని నువ్వు
నేను నేను నా కష్టాన్ని నీ కష్టం అని చెప్తావేంటి?
అన్ని పెట్టేయాలా బుక్స్?
నువ్వు చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు ఫస్ట్.
చెప్పు. ఇందులో ఏది కోర్సు ఏది రాయలేదుగా
అవన్నీ రాసి తీసుకెళ్ళగానే నువ్వు చెప్పు ఫస్ట్, బుక్స్ కట్టలు ఎవరు వేశారు?
జున్ను వాళ్ళ డాడీ.